AFCAT 2025 ఎయిర్ ఫోర్స్ కామన్ అడ్మిషన్ టెస్ట్ AFCAT 01 2026. వాయుసేనలో ఉన్నత ఉద్యోగాలకు ఉద్దేశించిన Air Force Common Entrance Test AFCAT 01 2026కు సంబంధించి త్వరలో నోటిఫికేషన్ విడుదల కానుంది. ప్రతి 6 నెలలకు ఏఎఫ్ క్యాట్ ప్రకటన వెలువడుతుంది. ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ప్రకారం కోర్స్ జనవరి 2027లో ప్రారంభం కానుంది. అర్హులైన అభ్యర్థులు నవంబర్ 10 నుంచి డిసెంబర్ 9 తేదీల్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వివరాలు: Air Force Common Admission Test AFCAT 01 2026, NCC Special Entry. 1, AFCAT Entry, Flying, Ground Duty Technical, Ground Duty Non Technical. 2, NCC Special Entry, Flying. అర్హతలు: ఇంటర్ ఫిజిక్స్, మ్యాథ్స్, సంబంధిత విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ లేదా బీఈ, బీటెక్ ఉత్తీర్ణతతో పాటు నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కలిగి ఉండాలి. వయోపరిమితి: ఫ్లయింగ్ బ్రాంచ్కు 20 నుంచి 24 ఏళ్లు, గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ లేదా నాన్ టెక్నికల్ బ్రాంచ్కు 20 నుంచి 26 సంవత్సరాల మధ్య ఉండాలి. పే స్కేల్: ఫ్లయింగ్ ఆఫీసర్కు 56,100 నుండి 1,77,500. దరఖాస్తు ఫీజు 550 ప్లస్ జీఎస్టీ. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయాలి. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులకు ప్రారంభం 10-11-2025. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ 9-12-2025. గమనిక: ఖాళీల వివరాలు, ఎంపిక విధానం, అర్హత ప్రమాణాలు, పరీక్ష తేదీ తదితర పూర్తి నోటిఫికేషన్ త్వరలో విడుదల కానుంది. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో చూడగలరు.
అప్లికేషన్ల కోసం సంప్రదించండి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురం.